ఓం మహాగణాధిపతృ నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితీం తృతపాషాం కుషపుష్పబాణ చాపాం అనిమాదిరావృత అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనం ఈరోజు ఇన్వెస్ట్మెంట్స్ అసలు ఏ లగ్నం వాళ్ళు లేదా ఏ రాశి వారు ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి అంటే ఎలా ఉంటుంది అంటే ఎలా చేస్తే మంచిది ఎప్పుడు చేస్తే మంచిది అనేటువంటిది ఎందుకంటే మనం ఇంత సంపాదించుకున్న తర్వాత ఇన్వెస్ట్మెంట్స్ అనేటువంటివి మనం సరిగ్గా చేయకపోతే అంటే సరైన సమయంలో చేయకపోతే ఒక ఉదాహరణకి ఒక పది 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 సంవత్సరాల్లో ఒక వ్యక్తి ఒక యాభై లక్షలంతా ఇన్వెస్ట్ మనకి దాచుకున్నాడు దాన్ని తీసుకెళ్లి భూమి మీద పెట్టాడు అది కబ్జా ఉందనుకోండి పరిస్థితి ఏంటి అలాగే బంగారం మీద పెట్టాడు లేకపోతే ఇంకో దాని మీద పెట్టాడు ఇన్వెస్ట్ షేర్స్ లో ఇన్వెస్ట్మెంట్ చేశాడు అసలు ఎలా చూసుకోవాలి ఏ ఏ లగ్నం వాళ్ళకి ఎలా చూసుకోవాలి అనేటువంటి విషయానికి మనం తెలుసుకుందాం ఇక్కడ వృషభ లగ్నం అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వృషభ లగ్నానికి ఉన్నటువంటి గొప్ప లక్షణం ఏంటంటే ఓపిక్ ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి అంటే ఏదైనా సరే ఓపిక్ గా చేసుకునే లక్షణాలు ఎక్కువగా ఉంటాయి బయటికి ఎక్కడ కాంపిటీషన్ గా చెప్పుకోరు కానీ వాళ్ళ కాంపిటీషన్ లోపల బాగా ఉంటుంది వాళ్ళకి కాంపిటీషన్ అనేటువంటిది కాకపోతే ఎక్కడ కూడా కాంపిటేషన్ గా ఫీల్ అవుతున్నా అని చెప్పరు ఎక్కడ ఉండవచ్చు ప్లస్ పాయింట్లు ఆ రెండు మెయిన్ గా ఎందుకంటే కాంపిటేటర్ అమ్మ వీళ్ళు కాంపిటేటర్ అవుతున్నారు అనేటువంటి హింట్ ఎక్కడ ఇవ్వరు అనమాట అది గొప్ప లక్షణం వీళ్ళకి అయితే వీళ్ళకి వృషభం వారికి పూర్వజన్మ కర్మకారకుడు ఎవరవుతారంటే అంటే గురువు అవుతాడు అంటే పూర్వజన్మ కర్మకారకుడు ఏమైనా పాడయ్యాడా అనేది కూడా ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఎందుకంటే పూర్వజన్మ కర్మకారకుడు కనుక పాడైతే అప్పుడు ఇన్వెస్ట్మెంట్స్ చేసిరుక్కుపోతుంటారు మనుషులు అయితే ఇక్కడ ఈ వృషభం వారికి పన్నెండవ స్థానాలు కుజుడు అయ్యాడు కుజుడు కనుక బాగున్నాడు ఫ్యాక్టరీస్ మీద ఇన్వెస్ట్మెంట్ చేయడము లేకపోతే కొన్ని కొన్ని చూడండి కొన్ని ఫ్యాక్టరీస్ లో ఏదైనా హీట్ రిలేటెడ్ బ్యాటరీస్ తయారవడము ఇట్లాంటివి ఉంటాయి లేకపోతే భూములు ల్యాండ్ స్నేట్ చేసుకోడు కుజుడు కాబట్టి అయితే ఇక్కడ మీకు ఒకటే గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు కూడా వృషభం వారికి కేవలం పన్నెండు ఒకటే కాకుండా సప్తమ స్థానం కూడా ఇది దీన్ని భూమి ఇచ్చే స్థానంగా చెప్తూ ఉంటారు వృషభం వారికి మాత్రమే కాదు ఏ జాతకులకైనా ఇది చాలా తంద్రులు అనమాట ఇది ఎలా అంటే మీకు వృశ్చిక రాశిలో గనక మంచి గ్రహం ఉంది వీళ్ళు ఖచ్చితంగా లైఫ్ లో ఒక మంచి భూస్వామి అవుతారు అందులో ఎటువంటి డౌట్ లేదు అంటే ఎలాంటి గ్రహం ఉండాలి అక్కడ కుజుడు ఉన్నాడు ఫైన్ ఓన్ హౌస్ కాబట్టి లేదు గురువు ఉన్నాడు శుక్రుడు ఉన్నాడు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా భూయోగానిస్తారు అయితే ఇది లగ్నం కూడా పూచత్వ లగ్నం సహజంగా లగ్నం చూసుకుంటే అయితే ఇక్కడ నుంచి నాలుగో స్థానాధిపతి కూడా ఎలా ఉన్నాడో చూసుకుంటూ కుజుడు స్థితి ఎలా ఉంది కుజుడు బాగున్నాడా కుజుడు యొక్క అంతర్దశలో లేదు రవి బాగున్నాడా రవి యొక్క అంతర్దశల్లో అలా కాదండి గురువు బాగున్నాడు గురువు యొక్క అంతర్దశలోనే మీరు ఇన్వెస్ట్మెంట్స్ అనేవి చేయాలి అప్పుడే బాగుంటుంది మీకు అయితే ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ప్రతి జాతకుడికి ఇన్వెస్ట్మెంట్ అనుకోండి లేకపోతే వివాహ సమయం అనుకోండి విదేశాలకు వెళ్ళడం అనుకోండి లేనట్లయితే ఆ వ్యక్తి ఇంకేదా బిజినెస్ స్టార్ట్ చేయడం అనుకోండి అవన్నీ పర్టికులర్ భావానికి ఆ మహాదశలు ఆ అంతర్దశలు వాళ్ళతో చేస్తే బాగుంటుందో లేదా అని చెక్ చేసుకోవాలి ఎలాగా అంటే ఉదాహరణకి ఇప్పుడు మేషలగ్నమే అనుకుందాం అంటే రఫ్గా అందరికి అర్థం అవుద్దని చెప్తున్నాను ఇలాగా ఈ మేషలగ్నానికి సప్తమం బాగున్నటువంటి మహాదశలు సప్తమం మీద ఎటువంటి పాపగ్రహ దశలు లేవు ఇప్పుడు చాలా మంది చూడండి మంచి సంబంధం అండి చాలా మంచి సంబంధం ఫ్యామిలీ ముహూర్తం కూడా చాలా మంచి ముహూర్తం వాళ్ళు చాలా పెళ్లిళ్ళు అయ్యాయి మేము అదే ముహూర్తం చేశాం కానీ వివాహ జీవితం బాగాలేదు అంటారు ఎందుకంటే కారణం సప్తమం యాక్టివ్ అయ్యేటువంటి టైంలో వీళ్ళు వివాహం చెయ్యరు డియాక్టివ్ గా ఉన్నప్పుడు వివాహం చేస్తారు అంటే అలా అంటే ఇప్పుడు ఒక పది మంది ఒక ట్రెక్కింగ్కి వెళ్ళారు ఒక బాగా మంచు కొండ మీదకి అందులో ఒక వ్యక్తికి బాగా జలుబు చేసి హెల్త్ పాడైపోయింది కానీ మిగతా తొమ్మిది మంది బాగానే అంటే అంటే ఏమిటి ఆ వ్యక్తి ఆ యొక్క చలికి తట్టుకునే శక్తి లేదు ఆ పర్టికులర్ టైంలో హెల్త్ బాగాలేదు అలాగే మనం ఏదైనా సరే ఇన్వెస్ట్మెంట్స్ అనేవి కాదు ఒక వివాహం ఎందుకంటే ఇవన్నీ మేజర్ మేజర్ థింగ్స్ ఇవన్నీ కూడా వివాహం చాలా పెద్ద టర్నింగ్ పాయింట్ లైఫ్లో ఇలా పెద్ద టర్నింగ్ పాయింట్స్ ఉండేది అనేటువంటిది మొదటి మొదటిది వివాహం ఈ వివాహ సమయం కరెక్ట్గా ఉంది లేదు చెక్ చేసుకోవాలి నెక్స్ట్ ఇన్వెస్ట్మెంట్స్ అంటే పన్నెండో అధిపతి ఎలా ఉన్నాడు ఒక్కొక్కసారి మీ యొక్క జన్మజాతి కాలంలో గనక పన్నెండవ స్థానాధిపతి పాడైతే అప్పుడు చేయవలసింది ఏమిటి అంటే పర్టికులర్ గా ఆ పన్నెండవ అధిపతి ఎలా ఉన్నాడో చూసుకోవాలి అంటే చూసుకొని మీ కనుక బాగాలేదు అప్పుడు మీ జీవిత భాగస్వామి పేరు మీద లేకపోతే మీ పిల్లల పేరు మీద ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు మీరు అనుకోవచ్చు ఏమంటే మరి గోల్డ్ మీద బాగాలేనప్పుడు అసలు గోల్డే కొనకూడదు లైఫ్ లో అలాంటప్పుడు ఏం చేయాలంటే మీరు ఆ గోల్డ్ మీ భార్య పేరు మీద మీ పిల్లల పేర్ల మీద వాళ్ళ పేరు మీదే మీరు బిల్ రాయించడం ఇవి చెయ్యాలి అప్పుడు ఇబ్బంది అనేటువంటిది ఉండదు కానీ వీలైనంత మట్టుకు అది కూడా మీ పేరు మీద కావచ్చు మీ పిల్ల మీ జీవిత భాగస్వామి పేరు మీద కావచ్చు మీ పిల్లల పేర్ల మీద కావచ్చు ఏం చేయాలి అంటే వెరీ క్లియర్లీ వాళ్ళకు కూడా సరైన దశలు నడుస్తున్నాయి చెక్ చేసుకోవాలి ఇన్వెస్ట్మెంట్స్ మరి కొంతమంది విదేశాలకు వెళ్తుంటారు చాలా మంది విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళకి సరైనటువంటి సదుపాయాలకు మళ్ళీ వెనక్కి రావడం జరుగుతుంది దానికి కారణంగా పన్నెండో స్థానమే అంటే ఇన్వెస్ట్మెంట్స్ విదేశాలు వివాహ జీవితం ఇవన్నీ కూడా పన్నెండవ స్థానంలోనే ఉంటాయి గుర్తుపెట్టుకోండి అదేవిధంగా ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ కొంతమంది బిజినెస్లు ప్రారంభిస్తుంటారు ఇక్కడ ఏంటంటే ఫస్ట్ మీరు చూసుకోవాల్సింది మీ లగ్నంలో నుంచి అది మేషం కానివ్వండి మిథునం కానివ్వండి సింహం కానివ్వండి ఏ లగ్నం అయినా నీ లగ్నం గుర్తుపెట్టుకోండి లగ్నం నుంచి ఫస్ట్ మీకు లాభాలు చేయటువంటి మహాదశలు నడుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి అంతర్దశలైనా ఒక్కోసారి బాగోలేదా లేదా గోచారం అయినా అంటే గోచారం అంటే ఇప్పుడు ప్రస్తుతం తిరుగుతున్నటువంటి గ్రహాలు ఇప్పుడు మీకున్నటువంటి గ్రహాలకి మీకున్న మహాదుషులని యాక్టివ్ చేస్తూ ఉంటాయి అంటే పాజిటివ్ ట్రిగర్ చేస్తేనేమో మంచిది నెగటివ్ ట్రిగర్ గనక చేసినట్లయితే మంచిది కాదు ఇది ఫార్ములా అనమాట పర్టికులర్గా ఈ ఫార్ములా బేస్ మీద మీరు ఏం చేయాలంటే ఇప్పుడు ఒక బిజినెస్ పెడుతున్నాము ఆ బిజినెస్ మీకు పనికి వస్తుందా లేదా ఫస్ట్ పాయింట్ నెంబర్ వన్ అంటే మీరు ఉదాహరణకు మేషం అనుకోండి శని శని బాగున్నాడు లాభాధిపతి ఫైన్ లేదా వృషభ లగ్నం గురువు బాగున్నాడు లేకపోతే మిథున లగ్నం కుజుడు బాగున్నాడు అంటే అసలు ఫస్ట్ మీకు లాభం రావాలి ఏ బిజినెస్ చేయాలన్నా అతను ఎలా ఉన్నాడు ధనాధిపతి అంటే ఏ లగ్నానికి సెకండ్ లాబ్ ఎలా ఉన్నాడో చెక్ చేసి అతను అసలు మీకు ఏ బిజినెస్లో డబ్బులు ఇస్తున్నాడో చూసుకోండి ఎందుకంటే మీకు ఎందులో ఉందో చూసుకోకుండా హోటల్ బిజినెస్లో ఉంటే వీళ్ళు ఇంకోటి ఏదో ట్రాన్స్పోర్టింగ్ దాంట్లో పెడతారు లేకపోతే ఇంకోటేదో ఏదో బ్యూటీ రిలేటెడ్ దాంట్లో ఉంటాయి ఇంకో దాంట్లో పెడుతూ ఉంటారు ఇవి ఒక ఇప్పుడు స్టార్టింగ్ లో చిన్నగా స్టార్ట్ చేసిన తర్వాత పెద్ద మొత్తంలోకి వెళ్ళాలని ఉంటుంది నేను చాలా మందికి క్లయింట్లకి బాబు మీరు ఫస్ట్ చిన్నగా స్టార్ట్ చేసుకోండి ఇప్పుడు పెద్దగా పెట్టడం కరెక్ట్ కాదు అని చెప్పినా సరే లేదు సార్ ఇప్పుడు మార్కెట్ అంత పెద్ద పెద్దగా ఉన్నాయని పెట్టేసి ఇబ్బంది పడ్డ వాళ్ళు నేను చాలా మంది చూసాను కాబట్టి ఎందుకంటే ఆ పర్టికులర్ టైం పీరియడ్ ఏదైతే ఉంటుందో ఒక్కొక్కసారి మనం ఇన్వెస్ట్మెంట్ చేసి పెద్ద మొత్తంలో ధనం సంపాదించే యోగం నడుస్తూ ఉంటుంది కొన్నిసార్లు చిన్నగా స్టార్ట్ చేసి కొన్ని రోజులు మీరు అనుభవం పొందిన తర్వాత ఒక సంవత్సరం ఆరు నెలలు దాని తర్వాత ఒక మహాదశ వస్తుంది అప్పటి వరకు ఇది గ్రౌండ్ వర్క్ అను అనుభవంగా తీసుకున్న బాగుంటుంది అది చాలా మంది చెప్తే వినిపించుకోకుండా పెట్టేసి నష్టపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఆగి దాని తర్వాత లాభం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి ఏంటంటే ఎప్పుడు కూడా మీరు అర్థం చేసుకోవాల్సింది ఎనీ ఇన్వెస్ట్మెంట్ అది గృహం మీద పెడుతున్నారా లేకపోతే ఒక రీసెర్చ్ మీద పెడుతున్నారా లేనట్లయితే ఒక భూమి మీద పెడుతున్నారా గోల్డ్ మీద పెడుతున్నారా లేకపోతే ఒక పంట పొలాలు ఏదైనా కొనుక్కొనకలు ఏదైనా ఫార్మింగ్ ఏదైనా చేస్తున్నారా అన్నప్పుడు పర్టికులర్గా మీకు పన్నెండవ స్థానాధిపతిని చూడండి లేదంటే ఆల్రెడీ ఇన్వెస్ట్మెంట్ చేసేసామో ఇప్పుడు ఇప్పుడే మేము వీడియో చూసాము తెలిసింది మీరేమో మీది సరైనటువంటి ఇదిలో లేదని మాకు అర్థమవుతుంది ఏం చేయాలి అన్నప్పుడు దానికి సంబంధించిన రెమెడీస్ చేయడము శాస్త్ర నామాల్లో మీకున్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏవైనా సరే లాభ సాటిగా రావాలి అంటే ఓం ఇంద్రగోప పరిక్షిత స్మరతనాభజంగికాయన మహాని మంత్రంగా చేసుకున్నట్లయితే ఖచ్చితంగా బాగుంటుంది